మరో మాట అదేమంటే, మనము జీవుడికి అన్యాయం చేస్తే దేవుడికి అన్యాయం చేసినట్లే. కనుక జీవుడు ఏ రూపంలో ఉన్నా దేవుడు అనే సత్యాన్ని తెలుసుకో. అలాగే ఏ ఆత్మకు మేలు చేసినా ఆ పరమాత్మకు మేలు చేసినట్లే. ఆ ఆత్మ ఏ రూపంలో ఉన్నా ఆ పరమాత్ముడే అనే సత్యాన్ని ఎరుంగు. కనుక ఇటు నిజము నీది ఏ కులమైనా ఏ మతమైనా మానవుడు అనబడే ప్రతివాడు తెలుసుకోవాల్సిన విషయం. ఇది కాక జీవులకు అన్యాయం చేసుకుంటూ వాటి ఉసురు పోసుకుంటూ మానవులు కావచ్చు, ఇతర జీవజాతులు కావచ్చు, వాటి యొక్క శ్రమను వాటి యొక్క సొమ్మును దోసుకుంటూ అట్టి సొమ్మును తీసుకెళ్ళి ఏదో ఒక బొమ్మ ముందు ఇది దేవుడు అనుకోని అజ్ఞానాంధకార స్వార్థంతో ఇది తీసుకెళ్ళి వాటి ముందర పెడితే, అలా ఎవరు పెట్టినా ఏనాటి నుండి పెట్టినా అవి తింటున్నాయా, తినగలిగాయా? పాపం ఎంతో కష్టంగా తినడానికి సంపాదించుకున్న జీవుడి నోటికాడ తీసుకెళ్ళి బొమ్మల ముందు తిను తిను అని పెడితే మానవులు అన్ని జాతుల కన్నా తెలివైన వారం అంటామే. ఇది నా తెలివైన మానవుడు చేసే పని? ఇది మీకు న్యాయం ఎలా అనిపిస్తుంది? ఇలా చేయడం వల్ల మీరు పొందేది పుణ్యమా లేక పాపమా? ఇది ఎవరో చెప్తేనే ఆనవాయితీగా చేస్తున్న పనే కదా. దానివలన ప్రతిఫలంగా లభించేది ఏమిటి అని ఏనాటికైనా తెలుసుకున్నారా? నిజానికి ఏనాటికైనా ఏమైనా ఎవరికైనా కనిపించిందా? తోటి జీవి నోటికాడిది గుంజుకెళితే అది క్రూర కార్యమని అనిపించటం లేదా? దానికి ప్రతిఫలంగా లభించేది ఇక పాపమే కదా. ఇక ఆ పాపం వలన పొందేది నరకమే కదా. మూర్ఖ కార్యాలు ఏవైనా నరకానికి హేతువులే కదా. కనుక ఏ జీవి నోటికాడిదైనా లాక్కోవడం తప్పు. చేతనైతే జీవుడికి మేలు చేయండి, జీవుడే దేవుడు అనే తెలుసుకునే ప్రయత్నం చేయండి. క్రమంగా ఆ జీవుడిలో దేవుడిని చూడగలగండి. కనుక జీవాత్మలకు మేలు మాత్రమే చేయండి. అలాగే అలాగే ఆత్మయే పరమాత్ముడు అనే సత్యాన్ని ఎరగండి. ఇలా కాక అల్ప స్వార్థ అజ్ఞానాంధకార మూర్ఖముతో అలా కాక ఎవడో స్వార్థుడు ఇటువంటి తతంగాలని బోధిస్తూ ఉంటే, ఇక వాడి స్వార్థం కొరకు నిన్ను ఆ విధంగా ఆడిస్తూ ఉంటే, ఇక ఆ విధంగా నువ్వు కళ్ళు మూసుకొని అవన్నీ చేస్తూ ఉంటే, ఇక నీ ఆత్మలనేవి మొద్దుగా మారి బానిస యంత్రాలుగా మాత్రమే కాలం గడుపుతూ ఉంటాయి. అలా నిన్ను మూఢుడిగా మార్చిన తర్వాత ఇక నీ చేత తోటి జీవులు ఏవైనా సరే, మానవుడే కావచ్చు, ఇతర జీవజాతులే కావచ్చు, నీతో ఇక ఆ విధంగా జీవహింసల కార్యక్రమాలే చేపిస్తూ ఉంటారు. అందుకే కదా నీవు మూఢుడివై మూగ మొద్దులాగా తోలు బొమ్మలాగా తోటి జీవుల పట్ల వారు ఎలా చెప్తే అలాగే, అంటే హింస మార్గాలు. కోడిని కోయటమే కాదు, మేకలు కోయటమే కాదు, గొర్రెలు కోయటమే కాదు, పశువులు కోయటమే కాదు, దున్నపోతులు బలి వేయటమే కాదు, ఇలా మారిపోయావు కదా. ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా? ఈ భూమిపైన బ్రతుకుతున్న సకల చరాచర జీవజాతుల్లోకెల్లా విలువైన తెలివైన జ్ఞానమైన జ్ఞాపక శక్తి గల మానవ జాతిలో పుట్టింది నిజమే కదా. కానీ ఈ నాలుగు శక్తులతో నువ్వేం చేస్తున్నావు? అలా సోదర జంతు జాతినంతయు కూడాను బొమ్మల ముందు నరకమంటే నరుకుతున్నావు కదా.
అంతేకాదు సుమా, తోటి మానవ జాతిని కూడా మానవత్వం అనేది ఏనాడో మంట కలుపుకున్న నీవు తోటి మానవుని యొక్క సొమ్మును శ్రమను దోసుకునే కార్యక్రమాన్నే ఆనవాయితీగా ఎంచుకుని సాగిస్తున్నావు కదా. సకల చరాచర జీవజాతులు విలువైన మన మానవ జాతి ఈ విధంగా మారిపోయామన్నమాట. జీవుడిలో దేవుణ్ణి చూడకుండా ఏనాడో కళ్ళకు గంతలు కట్టుకున్నాము. ఆత్మయే పరమాత్ముడు అనే నిజాన్ని తరాల నాడే మర్చిపోయాము. అందుకే కదా మనం అధోగతి పాలై పిచ్చివాళ్ళుగా జీవుడెవడో తెలుసుకోలేకపోతున్నాము. బొమ్మల ముందు భయభక్తులు చూపిస్తున్నాము. ఇలా తరాల నాడే అధోగతి పాలయ్యాంలే. ఇది తప్పు అని చెప్పిన వాడిదే తప్పు అనే స్థితికి దిగజారిపోయాము. కనుక నాది కూడా తప్పైతే క్షమించండి.